హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒక అమ్మ పాట పాడుకుందాం, ఓకేనా? అమ్మా అమ్మా అమ్మా, అమితమైన ప్రేమే అమ్మా, అమితమైన ప్రేమే అమ్మా, అంతులేని అనురాగం అమ్మా, అంతులేని అనురాగం అమ్మా, అలుపెరగని ఓర్పు అమ్మా, అలుపెరగని ఓర్పే అమ్మా, అమ్మా అమ్మా అమ్మా, అద్భుతమైన స్నేహం అమ్మా, అద్భుతమైన స్నేహం అమ్మా, అపురూపమైన కావ్యం అమ్మా, అపురూపమైన కావ్యం అమ్మా, అమ్మా అమ్మా అమ్మా, అరుదైన రూపం అమ్మా, అరుదైన రూపం అమ్మా, అమృతాలు పంచే అభిమానం అమ్మా, అమృతాలు పంచే అభిమానం అమ్మా, అమ్మా అమ్మా అమ్మా. ఓకే ఫ్రెండ్స్, అమ్మ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, అమ్మని ప్రేమించే వాళ్ళు తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను.